Hi hi friends, this is Prashanth. మీరు చూస్తున్నారు Prashanth yadav vlogs. ఈరోజు మేము ట్రిప్ ప్లాన్ వేసుకున్నాం. ఈ ట్రిప్ వచ్చేసి ఎక్కడికంటే మంచిర్యాల టు భీమవరం, రాజమహేంద్రవరం, atreyapuram ఇట్లా ట్రిప్ వేసుకున్నాం. ఈ ట్రిప్ మెయిన్ వచ్చేసి మేము కోడి పందాలకు అని చెప్పేసి వచ్చినాం. ఇది వచ్చేసి రాజమహేంద్రవరం బ్రిడ్జ్. ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే మెయిన్గా మేము చాలా రోజుల నుంచి ప్లాన్ వేస్తున్నాం ట్రిప్, కాకపోతే ఎప్పుడు పాసిబుల్ కాలేదు. సో ఈసారి సంక్రాంతికి మేము రాజమహేంద్రవరం వచ్చినాం. సో ఇక్కడ మెయిన్ వ్యూ పాయింట్ ఏంటంటే రాజమహేంద్రవరం బ్రిడ్జ్. సో మేము రాజమహేంద్రవరం వచ్చుడుతోనే ఎర్లీగా ఇక్కడ బ్రిడ్జ్ కాడికి వచ్చినాం. మాకు రావడానికి ఎగ్జాక్ట్గా వన్ డే పట్టింది. సో 500 కిలోమీటర్స్ ఎబో వచ్చినాం. వచ్చిన తర్వాత స్టే చేసినాం. స్టే చేసి ఎర్లీ మార్నింగ్ లేచి మేము ఈ రాజమహేంద్రవరం వచ్చినాం. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ వ్యూ పాయింట్ చూసేసినాం. రాగా చాలా జాగాల్లో కోడి పందాలు కూడా జరుగుతూ ఉండే. అసలు మెయిన్ సంక్రాంతి స్పెషల్ ఏంటంటే ఈ ఆంధ్ర సైడ్ మొత్తం టోటల్గా ఎక్కడ చూసినా కోడి పందాలే ఉంటాయి మనకు. మేము అక్కడే ఆ వీటి కోసమే వచ్చినాం. బట్ ఏంటంటే వీటితో పాటు ఇక్కడ లొకేషన్స్ కూడా బాగున్నాయి అని చెప్పేసి ఈ రాజమహేంద్రవరం వచ్చి ఇక్కడ బ్రిడ్జి మిస్ అయితే వేరే ఉంటుంది. సో అందుకోసమని ఇక్కడ బ్రిడ్జ్ మిస్ కావద్దని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చినాం. ఈ రెండు బ్రిడ్జిల మధ్యన వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా ఉంటుంది. అది ట్రైన్ ట్రాక్ అన్నట్టు. ఇటు పక్కన ఇది అటు రోడ్ ఉంది, రోడ్ బ్రిడ్జి. సో ఇదంతా రాజమహేంద్రవరం గోదావరి. ఈ గోదావరి ఒడ్డున మేము చూస్తున్నాం. మేము ఇప్పుడు చూస్తున్నాం, రేపు వచ్చి స్నానం చేస్తాం. సో అదంతా పుష్కర ఘాట్ అన్నట్టు రాజమహేంద్రవరంది. సో ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. బోటింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం మేము. సో బ్రిడ్జ్ చూడండి ఎంత బాగుంది, ఎంత అద్భుతంగా ఉంది. ఇక్కడ చాలా మంది స్నానాలు చేస్తారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు తప్పకుండా ఇక్కడ గోదావరి వాటర్ అనేది ఇంటికి తీసుకెళ్తారు. సో ఏంటంటే పుణ్యక్షేత్రం వచ్చినప్పుడు అక్కడ వాటర్ తీసుకెళ్ళడం సాంప్రదాయంగా భావిస్తారు చాలామంది. సో తీసుకెళ్తారు. అది చూడొచ్చు మనం, ట్రైన్ వెళ్తుంది. ఇదనేది ట్రైన్ బ్రిడ్జి చూడండి. ఈ ట్రైన్ బ్రిడ్జి అటు సైడ్ రోడ్డు. సో రెండు బ్రిడ్జిలు కలయిక. ఇది పుణ్యం వాటర్ అనేది పైన చల్లుకున్నాము. ప్రజెంట్ అయితే స్నానాలు అయితే చేయలేదు. సో మార్నింగ్ వచ్చి స్నానం చేస్తాం. వాటర్ చల్లుకోవడం మట్టుకే చల్లుకున్నాం.
గోదావరి వాటర్ చాలా బాగుంటుంది. చూడండి వాటర్ ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి, ఎంత క్లియర్గా టోటల్ బ్లూ కలర్ ఉన్నాయి వాటర్. మా వాళ్ళు ఫోటో పోజ్ ఇస్తున్నారు. మేము వచ్చేసి 5 మెంబర్స్ వచ్చినాం. నాదే వెహికల్ తీసుకొని వచ్చినాం. సో ఇప్పుడైతే మేము బోటింగ్ జర్నీ స్టార్ట్ అయినాం. ఒకరికి 200 రూపీస్ తీసుకున్నాడు. బోటింగ్ స్టార్ట్ అయినాం మేము. మమ్మల్ని అక్కడ కనపడే ఐలాండ్ దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ తీసుకొస్తా అని చెప్పేసి అన్నారు. సో ఎట్లాగో వచ్చినాం కదా, బోటింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇంత దూరం వచ్చి బోటింగ్ చేయకుండా ఎట్లా అని చెప్పేసి మేము బోటింగ్ అనేది చేసి స్టార్ట్ చేసినాం. సో ఇక్కడికి వెళ్ళి అక్కడ ఐలాండ్ కనపడే ఐలాండ్ వరకు వెళ్ళి ఐలాండ్ నుంచి అక్కడ వెయిటింగ్ అనేది లేదు. అక్కడ వెయిట్ చేయాలంటే మనిషికి ఇంకో 100 ఎక్కువ ఇవ్వాలి. అంటే ఎవ్రీ పర్సన్కి వచ్చేసి 300 రూపీస్ ఇవ్వాలి. సో మేము 200 రూపీస్కే మాట్లాడుకున్నాం. అక్కడ ఐలాండ్ దగ్గరికి వెళ్ళి ఈ బ్రిడ్జ్ మధ్యలోకి వెళ్ళి మళ్ళీ మేము అనేది రిటర్న్ అవుతాం. సో రిటర్న్ అయిన తర్వాత అప్పుడు మేము మళ్ళీ కోడి పందాలు చూడడానికి వెళ్తాం. సో ఇప్పుడైతే వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది, చూసి ఎంజాయ్ చేయండి. చాలా మందికి రావడానికి కూడా వీలు కాదు. తెలంగాణ నుంచి ఆంధ్ర ట్రిప్ అనేది ఆంధ్ర కోనసీమ వాతావరణం కానీ కోనసీమలో లొకేషన్స్ కానీ చూడడానికి చాలా అంటే చాలా బాగుంటాయి అని చెప్పేసి అన్నారు. సో అందుకోసం అని చెప్పి మేము ఎన్నో ఇయర్స్ నుంచి ప్లాన్ చేసుకొని ఇప్పుడైతే రావడం జరిగింది. ఇది కూడా ప్లాన్ అనేది మేము అసలు వస్తామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా రావడం జరిగింది. ఇదంతా బ్రిడ్జి మధ్యలో నుంచి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది లొకేషన్. చూస్తే మీకు కూడా రావాలనిపిస్తుంది కదా, అట్లుంది లొకేషన్. సో అందుకే మేము మిస్ కాలేదు. చూడండి మీరు కూడా ఎవ్రీ సంక్రాంతికి ఖచ్చితంగా మనం ఒక్కసారి వచ్చినామంటే ప్రతి సంక్రాంతికి రావాలనిపిస్తుంది. ఇక్కడ కోడి పంతాలు అయితే అంత అద్భుతంగా ఉంటాయి. చూడండి ఆయనే మా బోట్ డ్రైవర్. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లే అసలు, అంత బాగుంది లొకేషన్. ఈ మూవీ స్పాట్స్ కూడా, చాలా మూవీస్లో కూడా ఈ ప్లేస్ అనేది వచ్చింది. మేమైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఈ ట్రిప్ అయితే మాకు సూపర్ అనిపిస్తుంది.
అసలు అనుకోకుండా అంటే అనుకోకుండా సడన్గా వచ్చేసినాం. మా అన్న మార్నింగ్ ఫోన్ చేసి ఇట్లా మూవీకి వెళ్దామంటే, మూవీకి కాదురా ఇట్లా ట్రిప్ వెళ్దాం ఆంధ్ర అంటే, అవునా అంటే సడన్గా డైరెక్ట్ అనుకోని అందరం ఫోన్ చేసుకొని వెంటనే స్పాట్ డెసిషన్ తీసుకొని వచ్చినాం. ఏం ప్లాన్ చేయకుండా వచ్చినాం. అసలు ఎక్కడికి వెళ్తాం ఏం చేస్తాం ఏం ప్లాన్ లేదు, మాకు ఎవరు తెలియదు కూడా. గూగుల్ మ్యాప్ పెట్టుకొని గూగుల్ మ్యాప్ నమ్ముకొని వచ్చినాం ఈ ట్రిప్. చూడండి అందరు స్నానాలు చేస్తున్నారు. This is Rajamahendravaram Godavari. చూడండి బాగున్నాయి. సో మొత్తానికైతే మా ట్రిప్ అనేది ఇలా కంటిన్యూషన్ అవుతుంది. ఇక్కడ మేము అక్కడికి వెళ్ళి స్నానాలు చేసిన తర్వాత ఇక్కడికి చాలామంది ఇక్కడ అమ్మవారికి మొక్కుకుంటున్నారు. ఈ అమ్మవారికి దండం పెట్టుకొని ఇక్కడ బొట్టు పెట్టుకొని అందరు భక్తులు అయితే వెళ్ళిపోతున్నారు. ఇది రాజమహేంద్రవరం బోర్డు సర్కిల్ అన్నట్టు ఇక్కడ వ్యూ పాయింట్ దగ్గర. మా కార్ అనేది ఇక్కడ పార్కింగ్ చేసేసి మేము వెళ్ళిపోయినాం. ఇది పార్కింగ్ ప్లేస్. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు. సో ఇది నా కారు చూడండి. ఇవి కోళ్ళ పందాలు ఫ్రెండ్స్. మనం ఇప్పుడు అక్కడ రాజమహేంద్రవరం నుండి ఇక్కడ కోళ్ళ పందాల వరకు వచ్చినాం. ఇప్పుడు మేము ఏంటంటే రాజమహేంద్రవరం నుంచి భీమవరం వెళ్ళడానికి స్టార్ట్ అయినాం. వెళ్ళే దారి మధ్యలో మొత్తం టోటల్గా ఎక్కడ చూసినా మాకు కోళ్ళ పందాలు కనిపిస్తున్నాయి. సో ఒక టెంట్ దగ్గర అయితే కనిపించే దగ్గర ఆగి కోళ్ళ పందాలు చూస్తున్నాం. చూడండి, తెల్ల నెమలి, రసంగి పుంజు. వీటికి చాలా రకాల పుంజులకు పేర్లు ఉన్నాయి చూడండి. పందాలు అయితే చూడడానికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ మొత్తం బెట్టింగ్సే, కొన్ని కోట్లలో లక్షలల్లో అసలు డబ్బుల కన్నా వాల్యూ ఉండేది. అత్త లక్ష పోతే లక్ష అన్నట్టు 10 లక్షలు 20 లక్షలు అట్లా పందాలు అనేవి చాలా కాస్ట్లీ పందాలు, అంత ఈజీ కాదు. చూడడానికి సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా నెక్స్ట్ టైం వచ్చి విజిట్ చేయండి కోడి పందాలు, భలే సరదాగా ఉంటుంది. సంక్రాంతి సంబరాలు అంటే కోడి పందాలు ఇక్కడ ఆంధ్రాలో. మేము ఇప్పుడు భీమవరం వెళ్తాం ఫ్రెండ్స్. భీమవరం వరకు ఎంత బాగా కొట్లాడుతున్నాయో. కోడి పందాల కోసం ఎంతమంది వచ్చింది, చాలా అంటే చాలా జనం వచ్చారు. ఎక్కడ చూసినా జనమే. ఇది చిన్న చిన్న అన్నట్టు ఇక్కడ జరిగే కోడి పందాల్లో చిన్న ప్లేస్ ఇది. ఇంకా చాలా ఎక్కువ ప్రదేశాల్లో చాలా బాగా కోడి పందాలు అనేది చేస్తారు చూడండి. ఇది మేము వచ్చేటప్పుడు ఫస్ట్ మాకు ఫస్ట్ దగ్గర కనిపించే కోడి పందాల దగ్గర ఆగినాం. ఇక్కడే ఉన్నారు చూడండి. దాని దగ్గర చుట్టూ చుట్టూ జనం రావడం వల్ల వాళ్ళు కర్రలు తీసుకొని కావాలన్నారు వాటి దగ్గర రాకుండా. ఇవి కోడి పందాలు ఫ్రెండ్స్ చూడండి.
సంక్రాంతి కోడి పందాలు స్పెషల్. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క పుంజు లక్షలలో ఉంటుంది. సో ఆ కోడి పందాలతో పాటు ఇక్కడ జూదం, బెట్టింగ్స్, అన్ని గేమ్స్ అనేది ఇల్లీగల్గానే చేస్తున్నారు. మన ప్రభుత్వం అయితే మొత్తం ఇల్లీగలే. సో ఇక్కడ ఆంధ్రాలో ప్రతిదీ లీగల్గా వీళ్ళు చేస్తున్నారు. కాయ రాజా కాయ, కాయ రాజా కాయ బెట్టింగ్ అన్నట్టు వీళ్ళు ఏ నెంబర్ అయినా ఎన్నిసార్లు వస్తే వాళ్ళకి డబ్బులు ఇస్తారు అన్నట్టు. చూడండి, ఏ నెంబర్ వస్తే ఆ నెంబర్ డబ్బులు తీసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకో దగ్గర కోడి పందెం, ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. సో కోడి పందాలు అనేది చాలా చోట్ల, చాలా అంటే చాలా చోట్ల జరిపిస్తారు. టోటల్ మొత్తం కోడి పందాలు, ఎక్కడ చూసినా కోడి పందాలే ఉంటాయి ఇటు సైడు. సంక్రాంతి రోజు, సంక్రాంతి అంటేనే కోడి పందాల స్పెషల్. మేము మరీ ఇంత ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఎక్స్పెక్టేషన్స్ కంటే ఎక్కువ కోడి పందాలు జరుగుతున్నాయి ఇక్కడ. నేనైతే అస్సలు ఊహించలేదు ఇంత ఘోరంగా కోడి పందాలు ఉంటాయి, ఇంత ఘోరం అసలు వీటికి ఇంత ప్రిఫరెన్స్ ఇస్తారని కూడా నాకు తెలియదు. సో మేమైతే అనుకోకుండా వచ్చి చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఆంధ్ర స్పెషల్ కోడి పందాలు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే వెహికల్ తీసుకొని భీమవరంలో బాగుంటాయి అని చెప్పేసి అన్నారు. సో భీమవరం వెళ్తున్నాం. చూడండి కోనసీమ అందాలు. ఇటు సైడ్ మొత్తం కాలువ వాటరు, చుట్టుపక్కల చెట్లు. మా బావగారు డ్రైవింగ్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతమైన లొకేషన్స్, ఎంత బ్యూటిఫుల్ అంటే చూడడానికి, కన్నులతో చూడడానికి చాలా బాగుండే. మీకు వీడియోలు ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ మేమైతే చాలా అంటే చాలా అద్భుతంగా ఎంజాయ్ చేసినాం. ఏ లొకేషన్ అంటే అంత అద్భుతంగా, ప్రతి సినిమా షూటింగ్లో మనకు చూస్తాం కదా లొకేషన్స్ ఎట్లుండే సేమ్ అట్లనే కనిపిస్తాయి. అన్ని సినిమా షూటింగ్ లొకేషన్స్ లాగానే ఉంటాయి కోనసీమ. బ్యూటిఫుల్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. మాకు దారి మార్గ మధ్యంలో ఒక లొకేషన్, అటుపక్క ఇటుపక్క కొబ్బరి చెట్లు ఉండే. సో కొబ్బరి చెట్ల దగ్గరికి అయితే మేము వెళ్తున్నాం ఇక్కడ ఫోటో షూట్ చేయడానికి. చూడండి, అక్కడ కూర్చొని మంచిగా పేకాడ ఆడుతున్నారు వాళ్ళు. సో మాకు లేట్ అవుతుందని చెప్పేసి, ఎందుకంటే తిరగాల్సిన ప్రదేశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పి మళ్ళీ మేము జర్నీ అనేది స్టార్ట్ చేసినాం. ఎందుకంటే ఎక్కువ దూరం వెళ్ళలేము, చూసుకో ఒకటే దగ్గర ఉంటే అక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. సో మా టైం అనేది వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ లంచ్ చేయాలి, మధ్య మధ్యలో కాఫీ తాగాలి, స్నాక్స్ తినాలి. సో అట్లా టైం అనేది వేస్ట్ అయిపోతుంది కాబట్టి కోడి పందాలు చూడలేము కాబట్టి ఎక్కడ అనేది టైం వేస్ట్ చేయకుండా చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం మేము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా కోడి పందాలు ఎంత బాగా జరుగుతుంది చూడండి. పుంజులు ఒక్కొక్క పుంజుకు లక్షలలో ఉంటుంది కాస్ట్ కూడా. వాటిని పెంచడానికి కూడా చాలా ఎంత కష్టపడి ఉంటారు వీళ్ళు. కోడి పందాలు అనేది 3-4 మంత్స్ బ్యాకే నీ పుంజు నా పుంజు, నీకు నీ మీద నాకు బెట్టింగ్ అట్లా 3-4 మంత్స్ బ్యాకే వీళ్ళు అనేది పుంజుల కోసం పోటీల కోసం రెడీ అయి ఉంటారంట. సో వాళ్ళు అప్పటి నుండి రెడీ అయిన వాళ్ళే ఇప్పుడు వచ్చి ఇక్కడ గేమ్స్ ఆడతారు. వీళ్ళ గేమ్స్ అయిపోయిన తర్వాత ఎవరైనా పుంజులు తీసుకొస్తే అప్పుడు వాళ్ళ పుంజులతో వాళ్ళు గేమ్లు ఆడుకోవచ్చు. సో బట్ ఎప్పుడైతే వీళ్ళు 3-4 మంత్స్ నుంచి బుకింగ్ తీసుకున్నారో వాళ్ళ పుంజులు అనేది ఇప్పుడు ఆడుతున్నారు. ఈ పందెం వచ్చేసి 5 లక్షలది ఫ్రెండ్స్. ఈ పుంజు ఓడిపోయింది, కర్రపిట్ట గెలిచింది. సో దానికి 5 లక్షల రూపాయలు వచ్చినాయి ఫ్రెండ్స్ గెలవడంతోనే. ఎంత బాగుంటుంది, చిన్నది ఇది. మినిమం 10 లక్షలు, 20 లక్షలు, కోటి కోటి రూపాయల పందెం భీమవరంలో ఫ్రెండ్స్. మేము అక్కడికి కూడా వెళ్ళినాం. ఎంత బాగంటే అంత బాగుంది. ఇక్కడ లంచ్ అరేంజ్ చేసారు, తినేసి వెళ్తున్నాం. ఇది బ్రిడ్జ్, అండర్ బ్రిడ్జ్ బాగుందని చెప్పేసి వీడియో తీశాను, చూడండి. ఇది భీమవరం. ఈ బ్రిడ్జ్ దాటినాక మనకి భీమవరం వస్తుంది. ఇది భీమవరం. భీమవరం నుంచి మనం వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే భీమవరంలో ఎక్కువ కోడి పందాలు ఉంటాయన్న, మన లొకేషన్స్ కూడా బాగుంటాయని చెప్పేసి అన్న తర్వాత ఇక్కడికి వచ్చినాం. ట్రాఫిక్ జామ్ అయింది, ఎక్కువ ట్రాఫిక్ ఉంది. సో ఇక్కడ కోడి పందాలు అనేది ఎక్కువ ఉన్నాయి అన్నట్టు. సో కోడి పందాల వల్లనే ఈ ట్రాఫిక్. వెహికల్ చూడండి, మొత్తం కోడి పందాలు. అక్కడ ముందు కోడి పందాలు జరుగుతున్నాయి కాబట్టి ఒక్కొక్క కార్ చూడండి ఫ్రెండ్స్, ఫార్చునర్లు, రేంజ్ రోవర్లు, బిఎండబ్ల్యూలు, పెద్ద పెద్ద కార్లు. అసలు కార్లు చూడండి ఎట్లా రోడ్డు పక్కకు పెట్టేశారు. మొత్తం ఇనోవా క్రిస్టా, ఫార్చునర్ మొత్తం ఫ్రెండ్స్ చూడండి. ఒక్కొక్కరు పందాలకు వచ్చిన వాళ్ళు కార్ పార్కింగ్ లేదు, రోడ్డు పక్కకు అట్లా ముళ్ళ పొదలల్లా చెట్లల్లా ఎక్కడ పడితే అక్కడ పడేసిపోతున్నారు. ఇక్కడ జరిగేది మహా భారీ పెద్ద ఎత్తున జరుగుతుంది ఫ్రెండ్స్. చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలామంది ఈ గేమ్స్ అనేది ఇక్కడ ప్రిఫర్ చేస్తారు. చాలామంది మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి కోడి పందాలు చేస్తున్నారు, చూడడానికి వస్తున్నారు, కోడి పందాలు వేయడానికి వస్తున్నారు. ఇలా చాలా రకాల చాలా మంది అనేది ఇక్కడికి రావడం జరుగుతుంది. మీరు కూడా నెక్స్ట్ టైం ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా సంక్రాంతికి కోడి పందాలకు రండి, కోనసీమ అందాలు చూడండి, ఆంధ్ర భోజనం చేయండి. ఇక్కడ తోటలు కానీ చూడండి, మామిడి తోటలు, కొబ్బరి తోటలు, అరటి తోటలు. ఇక్కడ ఫేమస్ ఏంటంటే ఎక్కువ మేమైతే చాలా చూసినా మొత్తం కొబ్బరి తోటలే కనిపించినాయి మాకు చాలా మటుకు. పామాయిల్ తోటలు కూడా ఉన్నాయి, పామాయిల్, కొబ్బరి, ఖర్జూర అన్ని రకాల తోటలు మాకు ఉన్నాయి. కాకపోతే వాటర్ అనేది దారికి అటు పక్కన ఇటు పక్కన వాటర్ అనేది చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి చాలా రోడ్డుకి. చూడండి, మొత్తం కొబ్బరి చెట్లు ఎంత బాగుంది చూడండి. రోడ్ పైన అలా వెళ్తూ ఉంటే మొత్తం చెట్లు, వాటరు, కాలువలు ఎంత బాగుంటే అంత బాగున్నాయి. కోనసీమ అందాలు చూడడానికి కంపల్సరీ రావాల్సిందే. మేమైతే ఇప్పుడు ఇక్కడ దగ్గరలో వాటర్ ఫాల్స్ అంటున్నా, సారీ, సముద్రం ఉంది. సముద్రం దగ్గరికి వెళ్తున్నాం మేము. బీచ్ దగ్గరికి వెళ్ళే దారి ఇది. సో దారికి అటు పక్క ఇటు పక్కన మొత్తం కొబ్బరి చెట్లు ఉన్నాయి. దగ్గరలో బీచ్ గూగుల్ మ్యాప్స్లో చుట్టుపక్కల లొకేషన్ సెట్ చేసుతోనే మాకు ఒక 25 కిలోమీటర్ డిస్టెన్స్లో మాకు ఇక్కడ బీచ్ కనిపించింది. సో బీచ్కి అయితే వెళ్తున్నాం మేము. బీచ్కి వెళ్ళే దగ్గరలో కొబ్బరి తోట కనిపించింది. ఎప్పుడైనా కొబ్బరి తోటలో ఆగి ఫొటోస్ తీసుకుందాం, ఫొటోస్ తీసుకుందాం అనుకున్నాం. సో దారి మధ్యలో ఇక్కడ కొబ్బరి తోట కనిపించింది. సో వెంటనే కార్ ఆపేసి ఫోటోలు, వీడియోలు, రీల్స్ అన్నీ చేసేసుకొని మళ్ళీ మనం స్టార్ట్ అయిపోయినాం. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుంది. ఎవరికైనా ఈ లొకేషన్ కనిపిస్తే వెంటనే ఫొటోస్ దిగాలి, వీడియోస్, రీల్స్ చేసుకోవాలని అనిపిస్తుంది. మాకు కూడా సరదాగా అలానే అనిపించింది. మంచి ఎంజాయ్ చేసుకుంటూ జాలీగా ఆగి మేము బీచ్కి అయితే వచ్చినాం. ఇది బీచ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ కూడా బీచ్ ఎంత బాగుంది, సూపర్ ఉంది అసలు. అట్లా అన్ని లొకేషన్స్ అనేది హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వస్తున్నాం. బీచ్లో కొత్త బండి వెహికల్ తీసుకున్నాడు. అది ఈచ్ మెంబర్కి 100 రూపీస్ అంట డ్రైవ్ చేయడానికి. చూడండి ఫ్రెండ్స్, అందరూ వాళ్ళు అక్కడ బీచ్లో కూర్చొని తాగిర్రు. గ్లాసులు అన్నీ అక్కడ పెట్టుకున్నారు. అలా వచ్చి అలా మందు బాటలు, గ్లాసులు అన్నీ పట్టుకెళ్ళి తీసుకెళ్ళి ఫ్రెండ్స్. వెంటనే దెబ్బకి లేసి ఎక్కడికి వెళ్ళి వెళ్ళిపోయారు. సో అలా సముద్రంలో ఎప్పుడు కానీ సముద్రం అలల దగ్గర తాగడానికి కానీ చిల్లర వేషాలు వేయకుండా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. నేనైతే డ్రైవింగ్ వెళ్ళొచ్చిన, చాలా బాగా అనిపించింది. కేవలం 100 రూపాయలు మాత్రం ఒక్కరికి, ఒక రౌండ్ వేసుకొని రావచ్చు. బండి బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు డ్రైవ్ చేయండి, హ్యాపీ ఎంజాయ్. మనం వచ్చింది ఎంజాయ్ చేయడానికి కాబట్టి ప్రతిదీ ఎక్కడ ఏమున్నా కానీ ఆస్వాదించాలి, నడపాలి, ఎంజాయ్ చేయాలి. మేమైతే అందరం అలా డ్రైవింగ్ చేసి వచ్చినాం. అక్కడ నుండి సముద్రం నుంచి మళ్ళీ రిటర్న్ అయినాం ఫ్రెండ్స్. రిటర్న్ ఎక్కడికి, ఆత్రేయపురం వెళ్తున్నాం. సో ఆత్రేయపురం వెళ్ళే దారి మార్గ మధ్యంలో మాకు ఈ బ్రిడ్జ్ కనిపించింది. సో నాకు ఎప్పుడో ఒక వీడియోలో చూసిన, బ్రిడ్జ్ చిన్న బ్రిడ్జ్ ఉంటుంది, అటు ఇటు వాటర్ ఉంటాయి. సో ఆ బ్రిడ్జ్ చూసి నాకు ఇది చూసేసరికి అది గుర్తొచ్చింది. సో అందుకోసమని ఇక్కడ ఆపేసి ఈ వీడియో అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఆత్రేయపురం వెళ్తున్నాం.
సో ఆత్రేయపురం వెళ్ళే మధ్యలో ఇక్కడ ఆత్రేయపురం అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే మంగళవారం సినిమా అండ్ ఇంకో 2-3 సినిమాలు అనేది అక్కడ షూటింగ్ చేశారు. ఆ డైరెక్టర్ కూడా అక్కడే ఉంటాడు ఒక డైరెక్టర్. సో వాళ్ళ ఆత్రేయపురంలో చాలా మూవీస్ అనేది అక్కడ షూట్ చేశారంట. ఆత్రేయపురం లొకేషన్స్ కూడా బాగుంటాయి చూడండి ఫ్రెండ్స్. ఆత్రేయపురంలో కూడా కోడి పందాలు కూడా బాగుంటాయి. అనేది బ్రిడ్జి, ఇక్కడ వీడియో తీసిన చూడండి. లొకేషన్స్ బాగున్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ మేము వెళ్ళే మధ్యలో మాకు తోట కనిపించింది. ఆ తోటలో చూడండి ఒక పాక ఉంది, ఆ పాకలో బోర్ ఉంది. లొకేషన్స్ అద్భుతంగా అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూడతా అంటే ఎక్కడికి చూసినా చూడాలి, ఆగాలి, ఉండాలి అనేంత అనిపించేలా ఉన్నాయి. సో మధ్యలో కారు ఆడ పెట్టేసి అక్కడ వీడియోలు ఫోటో తీసుకొని మళ్ళీ మేము స్టార్ట్ అయినాం జర్నీ. ఆత్రేయపురం అనగానే మనకు ఇంకోటి మెయిన్ గుర్తొచ్చేది ఏంటంటే పూతరేకులు. ఆత్రేయపురం పూతరేకులు. సో పూతరేకులు అనేది ఇక్కడ ఫేమస్. మేము వెళ్ళేటప్పుడు పూతరేకులు కూడా తీసుకెళ్తాం. సో ఇప్పుడైతే మనం వెళ్తున్నాం. వచ్చేటప్పుడు పూతరేకులు తీసుకొని వెళ్దాం. మీకు కూడా ఎవరికైనా కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ పెడతా, ఆర్డర్ పెట్టుకోండి. బల్క్ ఆర్డర్ కూడా ఇచ్చేస్తారంట. ఇప్పుడు మేము మళ్ళీ ఆత్రేయపురంలో కోడి పందాలు జరిగే ప్లేస్కి వెళ్తున్నాం. సో నేను అన్ని వీడియోలు కవర్ చేయలేకపోతున్నా, ఎందుకంటే వీడియో తీయడం వల్ల నేను ఈ ట్రిప్ ఎంజాయ్ చేయలేకపోతున్నా. ఎందుకంటే నేను వీడియో మీదనే నా కాన్సన్ట్రేషన్ అనేది ఉంటుంది. సో నేను జస్ట్ అట్లా మీకోసం వీడియో తీసాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తే నేను మరిన్ని వీడియోలు తీయడానికి నాకు హ్యాపీ అనిపిస్తుంది. Please like, share, subscribe, follow Prashanth Yadav vlogs. Thank you friends. Bye bye. See you in the next video.